పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి రూతు గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం. ఆమె, నేను కోయువారి వెనుకకు పనల మధ్యను ఏరుకుని కూర్చుకునుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను. ఆమె వచ్చి ఉదయము మొదలుకుని ఇది వరకు ఏరుకునుచుండెను. కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండునని వాడు చెప్పెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఆత్మీయ వాక్కు ఏంటంటే, ఇక్కడ రూతు గురించి ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. అది ఏంటి అని అంటే, రూతు కొద్దిసేపు మాత్రమే తన ఇంటిలో కూర్చుందంట, కొద్దిసేపు మాత్రమే తన ఇంట్లో గడిపిందంట, మిగతా సమయం తన ఇంట్లో లేదు రూతు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలామంది సమయాన్ని, టయాన్ని చాలామంది వారి గృహాల దగ్గర, ఇంట్లో చాలామంది కాలు నిలవదు, ఇంట్లో చాలామంది ఉండట్లేదు. ఎందుకనంటే ఇంట్లో ఉండకుండా వారి కాలు నిలపకుండా వారి ఇంట్లో ఎక్కువ సమయం గడపలేక బయటే బయట బయటే అంటే లోకంలోనే ఎక్కువ తిరగడం వారికి ఇష్టం. లోక సంబంధంగా లోక స్నేహంతో వారు ఎక్కువగా తిరగడమే వారికి ఇష్టం అవుతుంది. లోకంలో ఎంజాయ్ చేయడమే వారికి ఎక్కువ ఇష్టం అవుతుంది. కానీ ఇంటి పట్టున ఉండడానికి చాలామంది కూడా ఇష్టం ఉండట్లా. ఎందుకని లోకం మీద ఆశ ఎక్కువ కనుక, లోక పరిస్థితులు ఎక్కువ ఉండాలని తలంపు ఉండి ఇంటిలో ఉండేటువంటి సమయం చాలా తక్కువ చాలామంది. కానీ ఇక్కడ రూతు గురించి రాయబడిన మాట ఏంటి, రూతు కూడా తన ఇంట కొద్ది సమయమే ఉందంట, మిగతా టైం లేదంట. కానీ రూతు ఉన్నటువంటి సందర్భం, రూతు తన ఇంట్లో ఎందుకు కొద్ది సమయం ఉంది, మిగతా టైం ఎక్కడుంది, మిగతా సమయం అంతా ఎక్కడ గడిపింది అని ఆలోచిస్తే, ఈరోజు చాలామంది ఇంట ఉండకుండా లోకంలో గడుపుతున్న సందర్భం ఒకటైతే, రూతు కారణం వేరు. రూతు ఎక్కడుందంటే మిగతా టైం అంతా కొంతసేపే అక్కడ ఇంట ఆమె ఉంది, మిగతా టైం అంతా బోయాజు పొలములో రూతు కనబడుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే, తను ఏ స్థలాన్ని కోరుకుంది, ఏ ప్లేస్ను కోరుకుంది, తన ఇంటిలో కంటే ఎక్కువ ఎక్కడ ఉండడానికి ఇష్టపడింటే బోయాజు పొలములో. బోయాజు అనగా ఎవరికి సాదృశ్యం అంటే ప్రభువైన యేసుక్రీస్తుకి సాదృశ్యం. ఇక్కడ పొలం సంఘానికి సాదృశ్యం. అనగా రూతు తన ఇంట్లో ఎక్కువ సమయం లేదు, ఎక్కువ ఎక్కడుందంటే బోయాజు పొలంలో, అనగా దేవుని యొక్క సంఘములో ఆమె ఎక్కువ సమయం కేటాయించడానికి, ఎక్కువ ఆమె సమయాన్ని గడపడానికి ఇష్టపడింది రూతు. అందుకే రూతు ఇంట్లో ఎక్కువ లేదంట సమయం, ఎక్కువ బోయాజు పొలంలో ఉందనగా దేవుని సంఘములోనే ఎక్కువ సమయాన్ని కేటాయించింది, టైం కేటాయించింది. అంటే ఎక్కువ ఆత్మ సంబంధమైన ఆహారాన్ని ఆ పొలంలో ఆమె కూర్చుకుంటుంది. ఈరోజు ఎంతమంది స్త్రీలు ఇలా ఉన్నారు? ఎంతమంది వారి కుటుంబాల్లో రూతు వలె జీవిస్తున్నారు? చాలామంది కూడా వారి జీవితాల్లో ఇంట ఉండకుండా లోకంలో తిరుగుతుంటే, ఇక్కడ రూతు మాత్రం తన ఇంట లేదు, కానీ మరొక స్థలంలో కనబడుతుంది. ఆ స్థలం ఏది కాదు, బోయాజు పొలం, అనగా యేసుక్రీస్తు అనే సంఘములో ఆమె చేర్చబడింది. అక్కడ ఎక్కువగా పరిగె ఏరుకోవడానికి, తన ఆత్మీయ ఆహారాన్ని, వాక్యమనే ఆహారాన్ని ఏరుకోవడానికి రూతు ఎప్పుడు కూడా ఎక్కువ సమయం అక్కడే ఉండేది, అక్కడే గడిపేది. అంటే రూతు కోరుకున్నది ఏంటంటే, ఎప్పటి వరకు అలా ఉంది రూతు తెలుసా? బోయాజుతో వివాహమయ్యేంత వరకు కూడా రూతు ఆ బోయాజు పొలములోనే, ఇంట కంటే ఎక్కువ సమయం బోయాజు పొలంలోనే గడిపింది. దీని అర్థం ఏంటి అని అంటే, ఈరోజు మనము బోయాజును వివాహం చేసుకునేంతవరకు రూతు ఎలాగైతే తన ఇంట ఉండకుండా, తన కుటుంబంలో ఉండకుండా, తన ఇంట్లో ఉండకుండా బోయాజు పొలంలో బోయాజు వివాహం అయ్యేంతవరకు ఎలాగైతే అక్కడ ఉందో, ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలుగా, క్రైస్తవులుగా, దేవుని సంఘముగా మనము పరుడైన క్రీస్తుతో మన వివాహం అయ్యేంత వరకు కూడా, వధువైన దేవుని సంఘం ఆయనతో వివాహం చేయబడేంత వరకు కూడా మనం కూడా ఎలా సిద్ధపడాలి అంటే, దేవుని కొరకు, ఆయన రాకడ కొరకు, వరుడు కొరకు, ఆయనతో వివాహమయ్యేంత వరకు మనం కూడా ఒక వధువుల దేవుని వరకు సిద్ధపడాలంటే మన ఇంట కంటే ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి. బోయాజు పొలం అనగా అర్థం అదే. ఇక్కడ రూతు కూడా అదే పని చేసింది. ఈరోజు నీవు ఇంటిలో ఉండకుండా బయట బయట తిరుగుతున్నావేమో కానీ, లోక సంబంధంగా తిరుగుతున్నావేమో కానీ, లోకం స్నేహంతో ఇష్టపడుతున్నావేమో కానీ, లోకంలో ఎంజాయ్ చేయడానికి నీకు ఇష్టమవుతుందేమో కానీ, రూతు అయితే ఇల్లు విడిచిపెట్టింది కారణం అది కాదు. బోయాజు పొలంలో నివాసం చేయడానికి, ఆత్మసమైన ఆహారాన్ని సంపాదించుకోవడానికి, ఆత్మసమైన ఆహారంతో నింపబడి దేవుని వరుడు కోసం ఎదురు చూడడానికి. వరుడు వివాహం కావాలి, బోయాజు వివాహం కావాలి అంటే టైం ఎక్కువ ఎక్కడ గడపాలి? బోయాజు పొలంలోనే గడపాలి, అనగా సంఘంలోనే గడపాలి. క్రైస్తవుడు దేవునితో పరలోక రాజ్యం వెళ్ళాలంటే, ఆ యొక్క ఎత్తబడే సంఘంలో ఉండాలంటే మనం ఎక్కడ గడపాలి? మన ఇంట కంటే ఎక్కువ సమయం పొలం అనే దేవుని సంఘంలో మనం గడిపితే ఈరోజు మనము కూడా వరుడైన క్రీస్తుతో వివాహము చేయబడి ఆయనతో పాటుగా యుగ యుగాలు తరతరాలు జీవించే గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇస్తాడు. రూతు మనకు నేర్పించే ఆత్మీయ పాఠం ఇదే. ఈరోజు నువ్వు ఇంట్లో ఎక్కువ ఉంటున్నావా, లోకంలో ఎక్కువ ఉంటున్నావా? ఇంట్లో ఎక్కువ ఉంటున్నావా, దేవుని సన్నిధిలో ఎక్కువ ఉంటున్నావా? ఒకసారి ఆలోచించవలసిన పరిస్థితి మనందరికీ కూడా ఉంది.
ఇంట్లో కంటే లోకంలో ఎక్కువ గడిపి నీ ఆత్మీయతను కోల్పోతున్నావేమో, కానీ ఇంట్లో కంటే ఎక్కువ రూతు దేవుని సన్నిధిలో గడిపి ఆత్మను సంపాదించుకుంది. కనుక మనకు కూడా దేవుడు అట్టి కృప అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు. ఈరోజు నీ సన్నిధానంలో ప్రభువా, రూతు తన ఇంట తక్కువ సమయమే ఉంది, మిగతా సమయం అంతా బోయాజు పొలములో ఉంది. అనగా ప్రభువా, నీ సంఘములో ఆత్మ సంబంధమైన ఆహారాన్ని ఏరుకుంటూ ఉంది. ఎందుకోసం? బోయాజు వివాహం అవ్వాలి అంటే, అనగా మేము కూడా వధువు సంఘము నీ కొరకు సిద్ధపడాలంటే ప్రభువా, నీతో వివాహం వేడుకలో ఆ విందులో మేము ఉండాలి అంటే, మేము కూడా ఈ లోకంలో కంటే, మా ఇంట కంటే నీ సన్నిధిలో, నీ పొలములో, నీ యొక్క వాక్యం అనే విత్తనం ఏరుకుంటూ మేము జీవించే ఆత్మీయ జీవితాలను అందరికీ మీరు దయచేసి సహాయం చేసి కృప చూపించి అలాంటి ఉన్నతమైన జీవితాలతో నింపమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకమున సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.